ఈ రోజులలో అనేకుల చేతులలో ఒక అలంకరణగా మారిన పుస్తకం ఏదైనా ఉంది అంటే అది బైబిల్ మాత్రమే. ఈ పరిశుద్ధ గ్రంథం ఒక అమూల్యమైన నిధి. ఇటువంటి గ్రంథాన్ని ఉత్సాహంగా తెరవడానికి, చదవడానికి బదులుగా వారమంతటిలో తాకకూడని, తెరవకూడని పుస్తకంగా మార్చేస్తున్నారు. బైబిల్ చదవడం ద్వారా దేవుని గురించి సంపూర్ణంగా మనం తెలుసుకోగలం. ఆచారపూర్వకమైన భక్తి జీవితం జీవించే వారముగా కాకుండా ఆత్మ సంబంధమైన భక్తి జీవితం జీవించడం మనం నేర్చుకుంటాం. సమాజంలో ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకూడదో తెలుసుకుంటాం. తప్పుడు బోధలేవో, కల్పనా బోధలేవో, దేవుని చిత్తానుసారమైన బోధ ఏదో పరీక్షించి పరిశీలించి తెలుసుకోగలం. పాప జీవితం నుంచి విడుదల, పరిశుద్ధతలో ఎదుగుదల ఎలాగో తెలుసుకోగలం. మన జీవితం నిష్ప్రయోజనమైనదిగా కాక ప్రయోజనకరంగా, ఫలవంతంగా ఎలా మార్చుకోవాలో నేర్చుకోగలం. పరమునకు చేరడానికి మార్గాన్ని తెలుసుకుంటాం. ఆ మార్గంలో వెళ్ళడానికి కావలసిన జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. అందుకే బైబిల్ చదవడం అలవాటుగా చేసుకుందాం. ఒక అధ్యాయమైన ప్రతిరోజు బైబిల్ చదవడానికి, వినడానికి మనసు నిలుపుతారని కోరుతూ, ప్రతిరోజు దేవునితో సహవాసం అనే పేరుతో యూట్యూబ్లో బైబిల్ అధ్యాయాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. ఈ బైబిల్ అధ్యయనం ఏప్రిల్ 1వ తేదీ నుండి క్రొత్త నిబంధన మత్తయి సువార్తతో ప్రారంభించుకుందాం. బైబిల్ చదవాలి అని ఆసక్తి కలిగిన వారందరికీ ఈ ఛానల్ను షేర్ చేయగలరని ఆశిస్తున్నాం.